नाज़रीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज कर्नूल के YSRCP दफ्तर में 43rd ward से ताल्लुक़ रखने वाले गरीब और गुरबा ने एक अज़ीमुश्शान प्रोग्राम का इनेकाद अमल में लाया। इस मौके पर उन्होंने A.Md. Imtiaz, जो YSRCP के उम्मीदवार हैं कर्नूल के, उन्हें तहनीत पेश की। इस मौके पर उन्होंने बताया कि 43rd ward में पिछले 4 दिनों से करंट की सहूलत ना होने की वजह से, करंट सप्लाई ना होने की वजह से वहाँ के गरीब बच्चे, बूढ़े, मरीज़ काफ़ी परेशान नज़र आ रहे थे। ऐसा लग रहा था कि गर्मी और धूप के मार को वो पिघल रहे थे। इस मौके पर राजेश, मुकामी YSRCP कायद ने ये MLA उम्मीदवार A.Md. Imtiaz साहब को इसके मुताल्लिक़ जानकारी दी, तो MLA Imtiaz साहब, MLA उम्मीदवार A.Md. Imtiaz साहब ने इमीडिएटली करंट से जो ताल्लुक़ रखते हैं ओहदेदारान, अफसरान, उनसे ताल्लुकात पैदा किया और इमीडिएटली जो है करंट सप्लाई करवाया। इसकी खुशी में 43rd ward जो गरीब और गुरबा रहते हैं, झोपड़ियाँ जहाँ पर हैं, उन्होंने तमाम मिलकर ख़ुद ब खुद ऑफिस आकर उनकी तहनीत पेश की और उनका शुक्रिया अदा किया। इस मौके पर गरीब ख़वातीन और दीगर कारकुनों ने और लीडर्स ने बात करते हुए कहा कि YSRCP की हुकूमत से ही गरीब को काफ़ी फ़ायदा होगा। इस मौके पर A.Md. Imtiaz साहब ने बताया कि वो ये सियासत में सिर्फ इसी वजह से आए हैं कि ताकि गरीब और मिस्कीन की मदद की जा सके। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके। नाज़रीन, आपके तआवुन का बहुत बहुत शुक्रिया। हमारे व्यूअर्स की तादाद में काफ़ी इजाफ़ा हो रहा है और घर घर, गली गली हमारा ही चैनल देखा जा रहा है। ये सिर्फ मेरी एक की कामयाबी नहीं है, मेरी पूरी टीम की कामयाबी है और तमाम मेरे सब्सक्राइबर्स और व्यूअर्स की कामयाबी है, क्योंकि मेरा मकसद सिर्फ न्यूज़ जो सच्चा होता है, जो सही न्यूज़ होता है, वो पहुंचाना मेरा मकसद है। आपका फिर से मैं सैयद कुदरतुल्लाह कादरी वकील साहब शुक्रिया अदा करता हूँ।
కానీ ఇక్కడ మనకు జగనన్న ఒకటే హఫీజ్ ఖాన్ అన్న తీసి ఇంతియాజ్ అన్న పెట్టినాడు. కాబట్టి మన ఇంతియాజ్ అన్న ఏమి మామూలు మనిషి కాడు, జనాల్లో మనిషి కాడు, కలెక్టర్ ఆయన, జిల్లా కలెక్టర్ ఆయన. ఆయన మా మధ్యలో రావాలంటే మన అదృష్టం అది, అవునా కాదా? మనం పని కూడా అట్లా చేద్దాము, ఆయనతో కొట్లాడి మనం పని చేపించుకుందాం. ఆయన గెలిపించినాక మనం కొట్లాడి చేపించుకుందాము. ఆ ధైర్యం మాకుంది, చేసే ఓపిక అన్నకుంది అని నేను అనుకుంటున్నా. ఇంతకన్నా మీకు గెలిపించే బాధ్యత మాది, కానీ మా బీదరికాలు ఏమున్నాయో తొలగించే బాధ్యత మీది. ఇది కానీ మీరు ఎమ్మెల్యే అయినాక దయచేసి మర్చిపోకండి, మమ్మల్ని దూరం పెట్టకండి అని మీతో ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంతమందిని చూసినాం మేము, అందరూ మాకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడే మనకు అనుకూలంలో ఉన్నారు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా కూడా. ఇంతకుముందు ఉన్న రాజకీయము గెలిచినప్పుడు ఈ 5 ఏళ్లకు మళ్ళీ ముఖాలు చూస్తుంటే మీ ఎమ్మెల్యేకి ఓట్లు అడగనికి వచ్చినప్పుడు. ఇప్పుడు జగనన్న అట్లా పెట్టలేదు గవర్నమెంట్. మన పరిస్థితులు ఏమున్నాయి, బీదోళ్ళకి ఎట్లెట్ల పరిస్థితి ఉంది, వాళ్ళకి ఏం అవసరం ఉందో అని సచివాలయాలకు పిలిచి ఎమ్మెల్యేలు సందులు సందులు తిరిగి వాళ్ళకి అడగండి అని పెట్టే గవర్నమెంట్ పెట్టినది ఒకే ఒక వీరుడు అంటే అది జగనన్ననే. అది జగనన్నకే సాధ్యం. ఇంతవరకు ఎవరు చేయలే, ఏ కాంగ్రెస్ చేయలే, ఏ టీడీపీ చేయలే, ఏం చేయలే. ఇప్పుడు మనకు అనుకూలంగా ఉన్న పార్టీని గెలిపించుకుందామా లేక మనకు పనికి మాలిన పార్టీని గెలిపించుకుందామా మనమే ఆలోచించుకోవాలా. అంతా వచ్చి ఇప్పుడు నీకు 10 ఇస్తా 20 ఇస్తా అనేది కాదు, మనకి ఎల్లకాలము పప్పన్నం అయ్యేది చూసుకోవాలా. ఒకరోజు బిర్యానీ తింటే కడుపు నిండిపోతుంది, రెండో రోజు రెండో పూట ఏం కావాలో మాకు అదొకటి ఆలోచించుకొని దయచేసి మీరు మా ఇంతియాజ్ అన్నకు ఏసీ గెలిపించి బాగా భారీ మెజారిటీతో గెలిపించాలా. మా వార్డుకు కూడా పిలుచుకోపో వస్తాం మేము, పిలుచుకొచ్చి అందరికి మీకు అందరికి పరిచయాలు చేపిస్తాం, మీకు కొట్టాలు చూపిస్తాం. అన్నకు ఇంకా ఏరియా ఉంది తిరిగేది మిగిలింది, అన్నగారు ఎప్పుడు వస్తారో తెలియదు, అవి తెలుసుకొని మీకు ఇన్ఫార్మ్ చేస్తాం మేము. రాజేష్ కానీ మనకు ఈ షఫీ కానీ ఎవరో ఒకరు చెప్తారు మీకు. అప్పుడు అన్నతో పాటు మీ దగ్గర వచ్చి ఒక మీటింగ్ పెట్టి మీతో అందరితో కలుస్తామని. Thanks.
ఒక హలో ప్రజలందరికీ, వేదిక పైన ఉండే పెద్దలందరికీ నమస్కారాలు. మేము ముఖ్యమైనది ఇక్కడ రావడం కారణం ఏమంటే, మా పంపస్ లోపల 150 ఇళ్ళు ఉన్నాయి అక్కడ గుడెం దగ్గర. మా 150 ఇళ్లకు ఓట్లు ఇంటికి రెండు వేసుకున్నా సరే ఒక 300-400 ఓట్లు ఉన్నాయి మాకు. రాజకీయ నాయకులు చాలామంది వస్తారు మా దగ్గరికి. సమయం వచ్చినప్పుడు సార్ ఈ పని మేము చేస్తాం, ఈ పని చేస్తాం, మీకు మంచి చేస్తామని చెప్పేవాళ్ళే తప్ప మాకు ఆడ చేసింది ఏది లేదు. కొంతమంది మన్నటికి మొన్న వచ్చి అక్కడ చాలా వరకు ప్రచారాలు చేసి మీటింగ్ చేసి మీరు గిన మాకు రాజకీయ నాయకుల పేర్లతో అవసరం లేదు, ఆ పార్టీతో అవసరం లేదు. వచ్చిన వాళ్ళు చాలామంది ఇది చేస్తాం అది చేస్తాం అన్నారు, కానీ మాకు చేసిందేమీ లేదు. నిన్నటికి నిన్న 3 రోజులు మా గుడిసెల్లో కరెంట్ లేదు. మా బాధ ఎట్టుందంటే అగ్గి దగ్గర కూర్చుంటే ఎలాగుంటుందో అలాగుంటుంది. మా ఈ స్లాబ్ ఇల్లు కావు, మిద్దెలు కావు, కొట్టాలు, దానిపైన బట్టలు వేసుకున్నాం. ఆ బట్టలు ఎండ దెబ్బకి ఎలాగుంటాయంటే వేడిలాగా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, దాంట్లో కొంతమంది అనారోగ్యం వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. బాబు ఇది మా పరిస్థితి అంటే నైట్ పూట కరెంట్ అయినని కూడా చాలా మంది బాధపడుతున్నారు మా పైన. మేము వాళ్ళకి ఆస్తి అడగలేదు, పొలం ఇవ్వండి, మాకు ఇంత అన్నం పెట్టి కూడా అడగలేదు. మా పరిస్థితి బాగలేదు, మా పిల్లలు బాగలేరు, ఈ ఎండల కాలం 40 డిగ్రీలు ఎండ ఉంది అని మేము ఇంత ఇబ్బంది పడినా సరే మమ్మల్ని పట్టించుకునే నాథుడు ఎవరు లేరు. ఒకే ఒక ఆయన ఈ సారు ఆయన సార్కి ఫోన్ చేశాం, ఎందుకంటే అందుబాటులో ఉంటాడు కాబట్టి రాజేష్ సార్కి ఫోన్ చేశాం. సార్ ఇది మా పరిస్థితి అంటే ఈసారి ఏరే వాళ్ళకి ఫోన్ చేసి ఒక అరగంట లోపల కరెంట్ వచ్చేలాగా ఈ సార్ చేశారు. ఎందుకు అంటే మేము బాగా అందుకని మా పరిస్థితి అంతా ఏమంటే మా ఓట్లు ఎందుకు వేస్తామో, ఎవరికి వేస్తామో, ఎవరికని కూడా మా మనసుకు తెలుసు, చెప్పుకుండేది కాదు. చాలా మంది వస్తున్నారు నాయకులు, మాకే వేస్తాం సార్, మాకేంటి వేస్తాం, వేస్తాం, మా మనసుకు ఎవరు నచ్చితే వాళ్ళకి వేస్తాం. జగనన్న ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రపంచంలో జరగని అభివృద్ధి జరిగింది, మనకి చాలా వరకు జరిగింది. మాకు జరగకపోయినా పర్లేదు, మా పక్కింటి వని జరిగింది, అది మాకు ఆనందం. రేపు జరగబోయే కాలం మాకు జరుగుతుంది, ఒక సంతోషం మాకుంది. అటువంటి నాయకత్వం మేము వదులుకొని ఏరే వాళ్ళకి ఎవరికి కూడా ఓట్లేసే పరిస్థితి ఎవరికి లేదు. మాకు ఏదున్నా సరే ముందుండి నడిపించే నాయకుడు కావాలి. ఆ నాయకుడు ఎవరంటే ఈసారి ఇంతసారి కానీ మాకు, ఎందుకంటే బీదల కష్టం వాళ్ళకి తెలుసు. వాళ్ళు కలెక్టర్గా ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది వాళ్ళ కంప్లైంట్ ఇచ్చింటారు, ఇది పరిస్థితి అని చెప్పింటారు. దగ్గరుండి క్షణాల పైన ఏదైనా సరే మంచి చెడ్డ చేయాలంటే ఆ బాధ తెలిసిన వాడే ముందుకొచ్చి దానికి పని చేస్తాడు తప్ప ఏరేవాడు ఎవరైనా సరే రాజకీయంగా వాడుకొని ఓట్లేసుకొని గెలిపించిన తర్వాత ఇంటికి అడిగిన పోయినా సరే అపాయింట్మెంట్ మనకు దొరకదు. సార్ ఉన్నా లేరాయా రేపు రాపోండి ఎల్లుండి రాపోండి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని మా బాధ ఒకటే, ఆడ కొంతమందికి ఇంకా ఇండ్లకు స్థలాలు కొంతమందికి లేవు, ఇంకా కొంతమందికి పట్టాలు వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా రాలేదు. అవి ఎందుకు రాలేదు? ఇప్పుడు మా ప్రభుత్వం గెలిచిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయి అడిగితే మా నాయకులు నాకు చేస్తారని ఒక నమ్మకం మాలో ఉంది. అందుకని మేము ఇంతవరకైనా సరే ఇవాళ వచ్చి సార్తో మాట్లాడి మా సమస్య చెప్పుకుందాం. ఆకలితున్నాం సార్ మేము, మాకు బిర్యానీ వద్దు, పచ్చడన్నం పెట్టండి సార్. మా ఆకలి తీసినప్పుడు మీరు మాకు 100 రకాలుగా బిర్యానీ పెట్టినా మాకు సుఖం లేదు. మాకు ముఖ్యమైనది మా గుడిసెలు ఒకసారి వచ్చి మీరు చూడండి, బాగున్నాయా మీకేమైందని మీరు చెప్తే నాకు అదే ఆనందం. ఇది నీడ బాగుంది, ఇక్కడ ఫ్యాన్ ఉంది కాబట్టి నీడ ఉంది, చల్లగా ఉంది, 10 నిమిషాలు మాట్లాడతాం. ఇదే విధంగా నిలబడిగిన మా గుడిసెల దగ్గర మాట్లాడితే 3 నిమిషాల్లో ఒక మనిషి ఐస్ లాగా కరిగిపోతాడు ఆ చెమటలతో. ఆ విధంగా మేము ఇబ్బందులు ఉన్నాం సార్. దయచేసి మాకు కరెంటుగా మీ నాయకులు మీరు వచ్చినాక మాకు కరెంట్ ఏర్పాటు చేయండి. మా గుడిసెల్లో కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయి, అది మీరు ఓకే చేస్తారని ధైర్యంతో మేము ఎప్పుడైనా సరే మీరు కూడా ఒకసారి రండి, వచ్చి చూడండి మా పరిస్థితి. మీరు ఒకసారి అక్కడ మీటింగ్ చేసి మా గోడు కూడా మీరు వింటారు. నేను చెప్పింది కాదు, అక్కడ మేము చాలా మంది ఉన్నాం, మేమందరం మీ వైపునే ఉంటాం. మీరు పిలిచినా పిలవకపోయినా మా మనసులో జగనన్న మాటే మా మనసులో ఉంది. అందుకని ఇబ్బంది ఏం లేదు సార్, మా బాధలు తెచ్చుకుంటారు సార్ అని మీ అందరికీ నమస్తే పెట్టి ఈ మాట ముగిస్తున్నా.
మనసున్నటువంటి నాయకులు, ఉద్యోగరీత్యా ఒక కలెక్టర్గా పనిచేస్తూ పేద ప్రజానీకం కొరకు రాజీనామా చేసి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా కర్నూలు నగరానికి రావడం అనేది చాలా సంతోషం.
Disconnected.
ఇందులో భాగంగా స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి నాయకుని కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, గూడెం ప్రజల యొక్క ఆలోచన విధానం దాదాపు 15 సంవత్సరాల నుంచి నేను కూడా చూస్తూ ఉన్నా. వారి ఆలోచన ఒకటే, ఇక్కడ మాకు సౌకర్యాలు కల్పించాలి, మమ్మల్ని ఆదుకోవాలి, మేము ఇక్కడ నుంచి దూర ప్రాంతానికి వెళ్ళలేమనేటువంటి ఆలోచనతోనే చెప్పారు. మొన్న కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మీ గూడానికి వచ్చి ధైర్యంగా కూడా మీతో మాట్లాడడం జరిగింది. అప్పుడు కూడా మీరు కార్పొరేషన్ ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఇచ్చారు.
వాళ్ళతో కూడా చర్చించినప్పుడు నిన్న రాజేష్ నాకు నైట్ ఫోన్ చేసి చెప్పాడు. ఆ తర్వాత ఈ రోజంతా ఇప్పుడు కొద్దిసేపు ముందు మీ వాళ్ళతోనే మాట్లాడాను, ఏంటి మీ సమస్యలని అన్నీ చెప్పడం జరిగింది. నా దృష్టిలో ఒక ప్రజాప్రతినిధి ఎవరైనా ఉంటే ఆయన ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల సమస్యల్ని తీర్చడానికే ఆయన ఈ రాజకీయ రంగంలో రావాలి, కానీ లేకపోతే రావడం అనవసరమని నా బాధ, నా భావన. అంటే నేను ఇవాళ ఒక ఐఏఎస్ అధికారిగా వదిలేసి పాలిటిక్స్లో వచ్చానంటే నేను అందరి బాధలు వినాలి, వాళ్ళ సమస్యల్ని తీర్చాలి. లేనప్పుడు నేను దీంట్లోకి రావడం అనవసరం, నేను నా పనులు నేను చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ నేనేమంటే మీ అందరితో ఉండి కర్నూలు నగరంలో ఉన్న ప్రజలందరి సమస్యలు తీర్చడానికి, వారితో పాటు ముందుకెళ్ళడానికి నేను నా ఉద్యోగానికి మరి రాజీనామా చేసి రావడం జరిగింది. ఇంకా నాకు వేరే ఉద్యోగం లేదు, ఈ వయసులో నాకు వేరే ఉద్యోగం ఇవ్వరు. తర్వాత వ్యాపారాలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, నా కాంట్రాక్టర్ కాదు నేను. కాబట్టి నేనంతా ఉండాల్సింది మీతోనే, ప్రజా సమస్యలు తీర్చడానికి వచ్చిన మనిషిని. కాబట్టి నేను మీతోనే ఉంటాను, మీ సమస్యలు ఏమున్నాయో నాకు తెలుసు. చిన్నప్పుడు మా నాన్న టీచరు, మా ఇంట్లో ఒకప్పుడు ఒక పూట తిండి తినకపోతే ఎట్లా ఉంటుందో ఆకలి తెలుసు నాకు. చెప్పులు లేకుండా స్కూల్కి వెళ్తే ఎండ ఎంత ఉంటుందో అది తెలుసు. కాబట్టి బాధలు తెలిసిన వ్యక్తిని కాబట్టి మీ అందరితో పాటు నేను ఉంటాను, ఖచ్చితంగా మీ సమస్యల్ని ఇచ్చేస్తాను. ఇంతకుముందు మాట్లాడినప్పుడు పార్వతమ్మ చాలా చక్కగా చెప్పింది.
వహీదమ్మ మాట్లాడుతూ పేదరికం, పేదలు, ధనికులు అంటా ఉంది. నాకు తెలిసి రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు పేదలు, ధనికులు అంటే. డబ్బుతో చూసుకుంటే డబ్బున్న వాళ్ళు ధనికులు, డబ్బు లేని వాళ్ళు పేదలు అంటాం. ఈరోజు చూస్తూ ఉంటే మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేదల్ని ఒక గౌరవప్రదంగా, అంటే ఎక్కడ పోయి వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళకు అన్ని వసతులు కల్పిస్తూ అమ్మఒడి, చేయూత, ఆసరా, పెన్షన్ కానుక, వాళ్ళ పిల్లలకి ఫీ రీఎంబర్స్మెంట్, మనకు జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, ఇలాంటివన్నీ ఇస్తున్నారు. పిల్లల్ని బాగా చదివించుకోవడానికి అన్నీ ఇస్తున్నారు. అలాంటి ఆయన పేదరికాన్ని నిర్మించాలని చూస్తున్నారు, నిర్మూలించాలని. కానీ ఇంకా మనకు వ్యవస్థలో డబ్బున్న వాళ్ళు అలాగే ఎక్కువ ధనికులైపోతున్నారు, పేదలు అలాగే ఉండిపోతున్నారు. కానీ వారి జీవితాల్ని మెరుగుపరిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. నేను ఆయన చేస్తున్న విధానాలను చూసే నేను దానికి నేను ఆకర్షితుడినై పాలిటిక్స్లోకి రావడం జరిగింది. ఆయన ఒకరోజు పిలిచి నన్ను అడిగినప్పుడు, అన్న మీరు వస్తారా పాలిటిక్స్లోకి, మీరు కర్నూలుకు వెళ్ళి పోటీ చేస్తారా అన్నప్పుడు ఆయన చేస్తున్న ఈ దీన్ని చూసే నేను మరి ఇంప్రెస్ అయ్యి రావడం జరిగింది. ఇంకొక విషయము, ఆమె చెప్పినట్టు పేదలు ధనికులు అంటే నాది ఇంకో కొలమానం ఉంది. ఫస్ట్ కొలమానం డబ్బులు, రెండో కొలమానం ఏమంటే నాకు తెలిసి పేదలు పేదవాళ్ళు కాదు. ఇప్పుడు నేను మొన్న క్యాంపెయిన్కి రాలేదు, 43 వార్డు మీ దగ్గరికి 25వ తేదీ మా వాళ్ళు ప్లాన్ చేసి పెట్టినారు, 25వ తేదీ మీ దగ్గరకు వస్తాను. వచ్చినప్పుడు పార్వతమ్మ ఇంటికి పోయాను అనుకోండి, ఆమె నాకు టీ ఇవ్వదా? టీ తాపిస్తుందా లేదా? ఇస్తుంది. మొన్న వాహిదమ్మ ఇంటికి వెళ్ళినాను ఫస్ట్ 43 వార్డుకి వచ్చినప్పుడు, ఆమె హడావడిగా అంతా చేసేసి నాకు అన్న కూల్ డ్రింక్ తాగిపోవాలా, కూల్ డ్రింక్ తాగిపోవాలా, లేదమ్మా అందరి ఇళ్ళకి వెళ్ళాలి కదా నేనంటే లేదు లేదు అని ఆమె ఆప్యాయంగా ఇచ్చింది. నాకు తెలిసి ఎవరిదైతే మనసు పెద్దదో వాళ్ళు ధనికులు, వాళ్ళు పేదవాళ్ళు కాదు. ఇప్పుడు ఇక్కడ పార్వతమ్మ పేదామె కాదు, వాహిదమ్మ పేదామె కాదు. ఎందుకంటే ఇంటికి వచ్చిన వాళ్ళని గౌరవించి వాళ్ళు ఎంతో ఆప్యాయంగా వాళ్ళదున్నది ఇస్తున్నారంటే అది వాళ్ళు ధనికులని అర్థం. నేను ఏదో పెద్ద వాళ్ళ దగ్గరికి పోవాలి అంటే వాళ్ళ ఇంటికి పోతే ఈయన ఎందుకు వచ్చాడా, ఈ షర్ట్ సరిగ్గా లేదు, ఇక్కడ చిరిగిపోయింది, ఇక్కడ మాసిపోయింది, నిలబెట్టి మాట్లాడి బయటికి పంపించున్నాడు అనుకోండి, ఆయన దగ్గర 10 కోట్లున్నా నాకు లెక్కలేదు. నా దృష్టిలో అతను పేదవాడు. సో మీరు ఎప్పుడు కూడా పేద ధనిక అని ఫీల్ అవ్వకండి. ఈ రోజు మీ పిల్లలు ఇక్కడ ఉన్నారు, వీళ్ళు రేపు మంచి వాళ్ళు కావాలి, వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు, కలెక్టర్లుగా కావాలి, వాళ్ళందరూ చక్కగా చదవాలి, డాక్టర్లు కావాలి. ఇవన్నీ చేయాలంటే ఒక్కటే మనకు జగన్మోహన్ రెడ్డి గారే చేయగలరు, వేరే వాళ్ళు వస్తే చేయలేరు. ఎందుకంటే వేరే వాళ్ళ దృష్టి అంతా, వేరే పార్టీల దృష్టి అంతా పెద్దవాళ్ళని ఇంకా పెద్దవాళ్ళని చేయడమే చూస్తున్నారు వాళ్ళు.
Disconnected.
పేదలను పైకి లాగడానికి చూడట్లా పేదరికం నుంచి. అది చేయగలిగింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. ఇప్పుడు మీకున్న సమస్యలు తీరడం ఒక్కటే కాదు, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, నాకు తెలిసి కొంతమంది పిల్లలు ఒక జాబ్ కార్డు అంటే మనకు వెళ్ళేసి మనకు రోజు కూలి పని చేసుకునే వాళ్ళ అబ్బాయికి అమెరికాలో వస్తే ఆ అబ్బాయికి 78 లక్షలు మనకు గవర్నమెంట్ ఫీజులు కట్టింది. అంటే పేదవాళ్ళ పిల్లలు చదువుకోకూడదు అమెరికాలో? ఏమా చెప్పమ్మా, నువ్వు చదువుకోకూడదా?
प्रोग्राम में हूँ प्रोग्राम में हूँ, 5 मिनट में।
చదువుకోవాలి. ఇప్పుడు మొన్న మేము పోయినాం అక్కడ 3వ వార్డులో, వీళ్ళందరూ కూడా వచ్చినారు, ఈ టీవీ వాళ్ళు కూడా వచ్చినారు. మరి వాళ్ళు చూసారో లేదో, మామూలుగా పోయి ఇంటి దగ్గరికి ఓటు అడుగుతా ఉన్నాం, ఓటేయండి ఓటేయండి అని. నాతో పాటు అందరు కూడా మా నాయకులు మద్దయ్య గారు, మనకు ఇంకా పెద్ద నాయకులు వాళ్ళందరూ వచ్చారు. ఒక ఆయన ఇంటికి పోతే ఆయన వెళ్ళిపోండి అంటున్నాడు, మీరు రావద్దు అంటున్నాడు. నేను నిలబడి క్యా క్యా అంటున్నా, అంటే జరూరత్ నయ్యి ఆప్ జావ్ అంటున్నాడు. అరే ఏంటిది అంటే, నేను 4 రోజుల ముందు నేను ఆపరేషన్ చేయించుకున్నాను అమీలియా హాస్పిటల్లో, చక్కగా ఈరోజు బతికున్నానంటే ఆరోగ్యశ్రీ మూలంగా బతికున్నాను. నేను ఇక ఓటు జగన్ కాకుండా ఎవరికి వస్తాను, మీరు అడగడం అనవసరం, మీరు పోండి మీరు ఇక్కడి నుంచి అంటున్నాడు. నేనే కాదు మా వాళ్ళతో అందరితో చెప్పేయిస్తా అంటున్నాడు. అంటే ఒక సూటు బూటు వేసుకున్న వ్యక్తికి ఏదైతే మనకు ట్రీట్మెంట్ దొరుకుతుందో, ఒక పేదవాడికి ఈరోజు గూడెంలో ఏం జరిగినా కూడా, మీ ఇంట్లో మీ కొట్టాల్లో ఉన్న వాళ్ళకి ఏం జరిగినా కూడా అదే ట్రీట్మెంట్ వస్తుంది. మీరు అమీలియా హాస్పిటల్ పోండి, అపోలో హాస్పిటల్ వెళ్ళండి అమెరికా, మన హైదరాబాద్లో అదే ట్రీట్మెంట్ ఎందుకు వస్తా ఉంది? ఇంతకుముందు ఎందుకు రాలేదు? 2000 సంవత్సరంలో ఎందుకు రాలా? ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ పథకము అప్పుడు లేదు, ఇప్పుడు ఉంది. సో పేదవాళ్ళకి ఏమైనా ఆరోగ్యానికి భరోసా టోటల్గా ఉంది. మరి ఇలాంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వమా కాదా? మరి ఈరోజు ఏదైనా జరిగినా మనము అంత మంచి మంచి ట్రీట్మెంట్ అంత పెద్ద హాస్పిటల్లో వెళ్ళి ధైర్యంగా తీసుకోగలుగుతున్నాం. ఇంతకుముందు లేదు.